ఎస్, సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేసిన నిందితుడిని ముంబై పోలీసులు అరెస్టు చేశారు. బాంద్రా పోలీస్ స్టేషన్ లో నిందితుడిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇటు బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పై గురువారం తెల్లవారుజామున దుండగుడు దాడి చేశారు. ఈ దాడిలో గాయపడిన ఆయనను ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో ఖాన్ కు వైద్యులు శస్త్రచికిత్స చేశారు. ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు ప్రకటించారు. బాంద్రా పోలీస్ స్టేషన్ లో దుండగుడిపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. విచారణలో ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పాల్గొన్నారు. సైఫ్ పై దాడికి వెనుక ఉద్దేశాన్ని పోలీసులు రాబట్టే పనిలో ఉన్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ చిదంబర్ live ద్వారా అందిస్తారు. చిదంబర్, సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేసిన నిందితుడిని అయితే ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు అన్నట్టు తెలుస్తోంది. సో మొత్తానికి ఈ స్టోరీ ఎక్కడి దాకా వచ్చిందంటారు?
ఒక అనుమానితుడిని మాత్రమే అదుపులోకి తీసుకున్నారు. అతను అంటే ఈ మొత్తం ఇష్యూలో అతని ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా, ఒకవేళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే అతను పాత్రధార, సూత్రధార, లేకపోతే కేవలం అనుమానితుడు అన్నదాన్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ ఇస్తామని ఇప్పటికీ ముంబై క్రైమ్ బ్రాంచ్ ఒక ప్రకటనలో చెప్పింది. ఎందుకంటే ఏదైతే మనం మొదటి నుంచి కూడా చెప్తున్నామో అతను అసలు కీలకమైన సీసీటీవీ కెమెరాల్లో అతను ఎక్కడ రికార్డు కాకపోవడం, కేవలం ఒక సీసీటీవీ కెమెరాలో మాత్రమే ఒక బ్యాగ్తో తను కింద దిగుతున్నట్టుగా ఒక విజువల్ దొరికింది. ఆ విజువల్ని బేస్ చేసుకుని అతను అనుమాన అనుమానితుడిగా అతన్ని భావించి అతని కోసం వెతకడం ప్రారంభించిన తర్వాత సేమ్ అలాంటి బ్యాగ్ వేసుకొని బాంద్రా ప్రాంతంలో తిరుగుతున్న ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని దాన్ని బాంద్రా పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చారు. ఆ బాంద్రా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చే క్రమంలో అతను ఈ కేసులో నిజంగానే ఇన్వాల్వ్ అయ్యారా లేదన్న విషయాన్ని పసిగట్టేందుకు, రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా దీంట్లో చాలా రకాల అనుమానాలు కూడా ఇప్పటికే మొదలైపోయినాయి. ఆ అనుమానాల్లో చాలా కీలకమైన విషయము అసలు ఈ నిందితుడు కానివ్వండి లేకపోతే అనుమానితుడు ఉన్న అనుమానితుడు పన్నెండవ ఫ్లోర్లో ఉన్న సైఫ్ అలీ ఖాన్ ఇంటికి ఎలా వెళ్ళారు, అంత హై సెక్యూరిటీ జోన్లో పైకి వెళ్ళడం ఒక సమస్య అయితే అది ఇంట్లోకి ఎలా చొరబడ్డాడు అన్న విషయం పైన కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. దానిలో కొన్ని అనుమానాలు అయితే ఇప్పటికే పోలీసులు వ్యక్తం చేస్తూ, అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం ఎవరైతే అనుమానితుడు ఉన్నారో ఆ అనుమానితుడికి ఖచ్చితంగా ఇంట్లో ఉన్న ఒక స్టాఫ్ హెల్ప్ చేసి ఉండాలి, అందుకనే అతను ఎలాంటి సమస్య లేకుండా లోపలికి వెళ్ళారు అన్నదాన్ని ఒక అనుమానం వ్యక్తం చేస్తూ అది ఎవరయ్యే అవకాశం ఉంది అనే నేపథ్యంలోనే సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన స్టాఫ్స్ అందరినీ ఇప్పటికే దర్యాప్తులో భాగంగా వాళ్ళందరినీ ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా అసలు తన లోపలికి ఎలా వెళ్ళాలనే విషయం పైన కూడా ఇప్పటికే ఒక కన్క్లూజన్కి వచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అది చాలా హై సెక్యూరిటీ జోన్లో ఉన్న బాంద్రా అపార్ట్మెంట్. ఆ అపార్ట్మెంట్లో పన్నెండు ఫ్లోర్లకు పైన ఉంటుంది. అక్కడ లోపలికి ఎంటర్ అవ్వాలి అంటే రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. ఒక ఎంట్రన్స్లో ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, ఒక ఎంట్రన్స్లో మాత్రం ఒకరే ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటారు. అయితే మరోవైపున ఒక దా రోడ్లు అంటే మరోవైపున ఒక గోడ మాత్రము చాలా హైట్ తక్కువగా ఉండి అక్కడ కేవలం ఒక నెట్ మాత్రమే వేశారు. ఆ నెట్ కూడా చించేసినట్టుగా పోలీసులు ఇప్పటికే గమనించారు. దాన్ని బట్టి చూస్తే మాత్రము ఖచ్చితంగా లోపల ఆ ప్రాంతం నుంచే ఆ నిందితులు లోపలికి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి లిఫ్ట్లను యూజ్ చేసుకోకుండా షాఫ్ట్ ఏదైతే ఉంటుందో, అంటే సైడ్ నుంచి ఏదైతే ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ కోసం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతంలోంచి ఆయన పన్నెండు ఫ్లోర్లు ఫ్లోర్లు పైకి ఎక్కారు అన్నదైతే ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో అతనికి ఎవరు హెల్ప్ చేస్తుండే అవకాశం ఉంది అన్న విషయం పైన కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే మాత్రం ఈ మధ్యకాలంలో బాలీవుడ్కి ఎక్కువ శాతం మనం చూస్తున్నాము, అంటే ఈ మధ్యకాలంలో హత్య చేస్తామని చంపేస్తామని బెదిరింపులు వస్తున్న నేపథ్యంలో ఇతనికి ఆ గ్యాంగ్కి ఏమైనా సంబంధం ఉందా, లేకపోతే ఈయన కేవలము ర్యాండమ్గా జరిగిన ఒక ఘటనలో దొరికాడా అన్న కూడా ఒక అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో మరొక కీలకమైన అంశం, ఇదే వ్యక్తి గతంలో షారుఖ్ ఖాన్ ఇంటి ముందు కూడా రెక్కి నిర్వహించాడు అన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సో ఇవన్నీ చూస్తే మాత్రం ఈ నిందితుడిని అదుపులోకి తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో అతనితో సమాచారం తీసుకుని ఒకవేళ అతని మీద పూ అంటే అనుమానము బలపడిన తర్వాతనే అతను అరెస్ట్ చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం ఇప్పుడు అదుపులోకి తీసుకుని అతన్ని ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నించే క్రమంలో ఆయన ఎలాంటి సమాధానం చెప్తారు, ఆ సమాధానం చెప్పే దాంట్లో వీళ్ళు అనుకుంటున్నది అక్కడ జరిగింది సేమా, ఆ నిందితుడు ఇతనేనా అన్నది కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కాకుండా మరొక కీలకమైన అంశం, ఇప్పటికే సైఫ్ అలీ ఖాన్కి సంబంధించి తన ఎవరైతే వ్యక్తిగత సిబ్బంది ఉన్నారో ఆ వ్యక్తిగత సిబ్బందిని కూడా ఇప్పటికే ప్రశ్నిస్తున్న నేపథ్యంలో వాళ్ళ ఒకవేళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే అది ఎప్పటి నుంచి ప్లానింగ్ జరిగింది, ఆ ప్లానింగ్ జరిగే క్రమంలో వాళ్ళ ఫైనల్ మోటివ్ ఏంటనేది కూడా ఒక అనుమానం అయితే ఇప్పటికే పోలీసులు వ్యక్తం చేస్తారు. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం కీలకమైన అంశము, డైరెక్ట్గా చిన్న కొడుకు రూమ్లోకి తను వెళ్ళి ఆ చిన్న కొడుకుని గాయపరిచేందుకు ప్రయత్నిస్తున్న నేపథ్యంలోనే తనకు కేర్ టేకర్గా ఉన్న ఒక యాభై ఏళ్ల మహిళ అరుపులు విని సైఫ్ అలీ ఖాన్ అక్కడికి వచ్చారు అని చెప్తారు. అంతేకాకుండా అదే సమయంలో ఇంట్లో మరో కొడుకు కూడా ఉన్నారు. ఇద్దరు అదే ఒకే ప్రాంతంలో ఉన్న నేపథ్యం చూస్తుంటే మాత్రం ఇది కాకతాళీయంగా జరిగిందా లేకపోతే ఏదో ప్లాన్డ్గా జరిగిందా అన్న ఒక ప్రశ్న కూడా చాలా మందిలో వ్యక్తమవుతుంది. ఇవన్నీ క్రమంలో సైఫ్ అలీ ఖాన్ని చూసిన తర్వాత అతను పారిపోకుండా ఎందుకు అతని మీద దాడి చేశారు, దాడి చేసే క్రమంలో కూడా చంపాలనే ఉద్దేశంతో చంప పొడిచినట్టుగానే మెడ మీద అలాగే వెనకాల వెనుక వెన్నెముకకు జరిగిన దెబ్బలు చూస్తే మాత్రం చాలా కసిగా పొడిచారు అన్న ఒక కన్క్లూజన్కి అయితే ఇప్పటికే డాక్టర్లు వచ్చారు. డాక్టర్లు అతన్ని ట్రీట్ చేసే క్రమంలో కూడా అతని రెస్పాన్స్ చాలా బాగుంది. అంతేకాకుండా ఈ ఘటన జరిగిన తర్వాత ఆ గాయాలతో సైఫ్ అలీ ఖాన్ నడుచుకుంటూ లీలావతి హాస్పిటల్కి వెళ్ళారు అంటే మాత్రం ఖచ్చితంగా అతను ధైర్యంగా ఉన్నారు, తను ఇప్పుడు రికవర్ అవుతున్నారు కూడా డాక్టర్లు చెప్తున్నారు. ఈ క్రమంలో అతను ఇప్పటికే నడుస్తున్నారు.
చిదంబర్
అతను ఆల్రెడీ ఇప్పుడు ఇప్పటికి ఎందుకంటే వెనుక వెన్నుముక దగ్గరగా ఆ గాయం ఉంది కాబట్టి అది ఏమైనా పెరాలసిస్ వైపు ఏమైనా దారి తీస్తున్న అనుమానంతో అతను నడిపించాము. అతను కంఫర్టబుల్గా నడుస్తున్నారు. కానీ బట్ ఇంకా ఇన్ఫెక్షన్స్ భయంతో మరో రెండు రోజులు ఐసీయూలోనే ఉంచి అతన్ని ట్రీట్మెంట్ చేస్తామని కూడా డాక్టర్లు చెప్తున్న పరిస్థితి ఉంది. సంజన,
ఎస్ చిదంబర్, ఇటు సైఫ్ పై దాడి వెనుక ఉద్దేశాన్ని పోలీసులు రాబట్టే పనిలో ఉన్నారు అన్నట్టు తెలుస్తోంది. సో సైఫ్ పై ఆ దుండగుడు దాడి చేసా చేశాడు కదా, సో ఇదంతా రివెంజ్ కారణంగానే కావచ్చు అనే ఏదన్నా సమాచారం ఉందా?
ఇప్పుడు బాలీవుడ్కి సంబంధించి ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది. బాలీవుడ్కి సంబంధించిన యాక్టర్లందరినీ చంపేస్తామని బెదిరిస్తూ ఈ మధ్యకాలంలో ముఖ్యంగా చూస్తే మాత్రం ఏదైతే బిష్నోయ్ గ్యాంగ్ ఉందో, బిష్నోయ్ గ్యాంగ్ అలాంటి అంటే సల్మాన్ ఖాన్కి సంబంధించి కానివ్వండి, మరికొంతమంది సెలబ్రిటీలను కూడా చంపేస్తామంటూ వాళ్ళు గతంలో మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అంతేకాకుండా కంగనా రనౌత్ లాంటి పొలిటీషియన్ కమ్ము ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఇప్పటికే బెదిరింపులు వస్తున్నాయి. అందుకు ఆ కారణంగా కూడా మరొక కీలకమైన భయము ఇప్పుడు ముంబై క్రైమ్ బ్రాంచ్కి పడుతుంది. ఎందుకంటే గతంలో మనం చూసాము ఎయిటీస్ నైంటీస్లో అప్పట్లో ఇలాంటి మాఫియా ఒకటి ఫిలిం స్టార్లను బెదిరించి వాళ్ళని సినిమాలో నటింపజేయడం కానివ్వండి, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి హఫ్తా అని డబ్బులు కల వసూలు చేయడం కానీ చేసేవాళ్ళు. అలాంటిది ఏదైనా మరొకసారి మొదలైందన్న అనుమానం కూడా ముంబై క్రైమ్ క్రైమ్ బ్రాంచ్ ఇప్పటికే వ్యక్తం చేస్తుంది. బట్ అదే సందర్భంలో ఇది కేవలం కాకతాళీయంగా జరిగిందా లేకపోతే అతను కావాలని చేశారా అన్నది కూడా ఒక ప్రశ్న ఉంటే, అందులో ముఖ్యంగా చెప్పినట్టు ఇద్దరు కొడుకులు ఇంట్లో ఉన్న సమయంలో అంత ధైర్యంగా లోపలికి ఎంటర్ అయ్యి సలీఫ్ అలీ ఖాన్ ఎదురు పడినప్పుడు అతన్ని భయపడకుండా అతని మీద కత్తితో దాడి చేశారు అన్న దాని మీదనే ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తున్నారు.
Right
ఇది కేవలము అంటే భయపెట్టేందుకు జరిగిన ప్రయత్నమా లేకపోతే కోటి రూపాయలు డిమాండ్ చేశారన్న ఒక మాట వినిపిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయి దర్యాప్తు జరిగిన తర్వాత మనకు అసలు విషయాలు బయటకు వస్తాయి. సంజన.
right Chidambar, thank you for the live updates.